Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను సూపర్ టేస్టీగా ఉండే క్యారెట్ పాయసం చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ పాయసం తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసి వేడి చేయాలి. నెయ్యి వేడవ్వగానే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాదం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పు ముక్కలు, పిస్తా, కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే నెయ్యిలో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ఈలోపు వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పాలు పోసి మరిగించుకోవాలి. పాలు మరిగాక అరగంట ముందు వాటర్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి ఉడకనివ్వాలి. ఇవి ఉడికేలోపు క్యారెట్ కూడా ఉడికిపోయి ఉంటుంది. చూద్దాం. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉడికించుకున్న క్యారెట్ ముక్కలు వేసి పేస్ట్లా చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇందులో క్యారెట్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. కోవాని తీసుకొని ఇందులో పాలు వేసుకొని ఇలా లూజ్గా చేసుకొని ఉడుకుతున్న క్యారెట్ మిశ్రమంలో వేసుకోవాలి. కోవాలో పాలు ఎందుకు యాడ్ చేసి కలిపానంటే మరుగుతున్న మిశ్రమంలో డైరెక్ట్గా వేస్తే త్వరగా మెల్ట్ అవ్వదు. అందుకని కొన్ని పాలు యాడ్ చేసి మరుగుతున్న మిశ్రమంలో వేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. కోవా వేయగానే ఈ మిశ్రమం దగ్గర పడుతుంది. అప్పుడు ఇలాచి పొడి వేసి ఒకసారి బాగా కలుపుకొని చివరిగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే హెల్దీ అయిన క్యారెట్ పాయసం రెడీ. చూసారుగా, కలర్ కూడా ఎంత బాగుందో, టేస్ట్ కూడా యమ్మీ యమ్మీగా ఉంటుంది.